ఇక కర్నూలు రాజకీయాల్లో ఒక అసాధారణ మార్పు చోటు చేసుకుంది. నాలుగు దశాబ్దాల నిరీక్షణకు తెరదించుతూ కోడుమూరు కోటపై TDP జెండా రెపరెపలాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మళ్లీ ఇన్నాళ్లకు, అంటే దాదాపు నలభై ఏళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఈ కోడుమూరు కోటపై జైత్రయాత్రను సాగించింది. బొగ్గుల దస్తగిరి సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ప్రజాక్షేత్రంలో పోరాడి ఏకంగా ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల భారీ మెజారిటీతో ప్రత్యర్థులను చిత్తు చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నియోజకవర్గ చరిత్రలోనే ఈ విజయం ఒక మైలురాయిగా నిలిచింది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన కోడుమూరులో వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టి సాధించిన ఈ గెలుపు వెనుక ఉన్న వ్యూహాలేంటి, దశాబ్దాల తర్వాత ప్రజలు మార్పును ఎందుకు కోరుకున్నారు అన్న అంశాలపై కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరితో మా special correspondent Muralikrishna face to face.
Kurnool జిల్లా కోడుమూరు నియోజకవర్గం దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత TDP జెండా ఎగరేశారు బొగ్గుల దస్తగిరి. ప్రస్తుతం మనతో పాటు కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా చెప్పండి, ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గం సంబంధించి నాలుగు దశాబ్దాల తర్వాత TDP జెండా ఎగరవేశారు. ఆ నియోజకవర్గ అభివృద్ధి ఎలా ఉండబోతుంది?
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కోడుమూరు నియోజకవర్గంలో ఒక్కసారి TDP గెలిచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో TDP జెండాను ఎగరవేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సహకారంతో ఆయననే నాకు సీట్ ఇప్పించి గెలిపించడానికి కారణమైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు మరియు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కోడుమూరు నియోజకవర్గంలో ఇప్పటివరకు అయితే దాదాపు ఒక ఇరవై కోట్లతో నిధులతో సీసీ రోడ్లు, డ్రైన్స్ చేస్తున్నాము. ఇంకా కోడుమూరు టౌన్లో అయితే తాగునీటికి వాటిని కూడా నిర్మూలించడానికి ఖచ్చితంగా మా శాయశక్తిగా నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు సీఎం గారికి చాలాసార్లు విన్నవించాము. దానిపై కూడా త్వరలోనే స్పందన వస్తుందని, అలాగే సీఎం గారు కూడా పాజిటివ్గానే ఉన్నారు, ఖచ్చితంగా చేద్దామన్న చేద్దామని చెప్పి చెప్పారు. అదొక్కటికి సహకారం అయితే మా కోడుమూరు కాన్స్టిట్యున్సీలో మా యొక్క టౌన్లో కూడా చాలా తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలియజేస్తున్నాను.
అయితే ముఖ్యంగా ఇంతమంది పాలకులు కోడుమూరు నియోజకవర్గం నుంచి ఎన్నికై ఆ కోడుమూరులో ఇప్పటికీ కూడా తాగునీటి సమస్యపై దృష్టి సారించలేకపోయారు. ఒక పక్క తుంగభద్ర నది ప్రవహిస్తుంది, సుంకేసుల బ్యారేజ్ ఉంది, మరోపక్క కోడుమూరుకి దగ్గరలోనే గాజుల దిన్న జలాశయం కూడా ఉంది. ఇప్పటికీ కూడా అక్కడ తాగునీటి సమస్య వేధిస్తుంది. దీనిపై మీరు అసెంబ్లీలో కూడా ప్రస్తావించి ప్రస్తావించగా ఎట్లా స్పందన వచ్చింది?
స్పందన పర్వాలేదు, బాగానే రెస్పాన్స్ అవుతున్నారు. మన కాన్స్టిట్యున్సీకి చుట్టూ నీరు ఉంటుంది, ఒక సైడు అందరి ఉంటుంది, ఒక సైడ్ తుంగభద్ర నది ఉంటుంది, మధ్యలో కేసీ కెనాల్ కూడా వెళ్తుంది, అంటే కర్నూలు మండలంలో. కానీ తాగునీటికి మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. వీటిని ఎలాగైనా కానీ తాగునీటికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి సీఎం గారిని చాలాసార్లు విన్నవించాము. నేను విశ్వనాథ్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఇంకా నిధులైతే వస్తున్నాయి, బాగానే నిధులు రావడం జరుగుతుంది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లు వచ్చిన వారికి, పెట్టిన వారికి చాలా వరకు వస్తున్నాయి. సో సెవెంటీ పర్సెంట్ దాకా జెన్యున్గా ఉన్న కేసులల్లో సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా చేయడం, అలాగే మా కుటుంబ ప్రభుత్వం ఇంతరాన సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం అంటే అంత ఆషామాషి కాదు. కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా చంద్రబాబు నాయుడు గారికి. అలాగే మా యొక్క ప్రభుత్వంలో ప్రతిదీ ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. మా మేము చెప్పిన మేనిఫెస్టో స్త్రీశక్తి అయితేనేమి, అలాగే తల్లికి వందనం అయితేనేమి, అన్నదాత సుఖీభవ, ఈరోజు వచ్చేసి ఆటో డ్రైవర్లకు కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే గ్యాస్ పథకం కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఏదన్నా కానీ చేయడం జరుగుతుంది. డిఎస్సిలో దాదాపు ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు పోస్టులు కూడా ఫిలప్ చేయడం జరిగింది. అంటే ఇంతరానా చేయడం అంటే అంత ఆషామాషి కాదు. అది మా యొక్క నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవం గల వ్యక్తి కాబట్టి ఆయనకి గతం నుంచి అంటే ఒక నలభై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ప్రతిదీ దేశ రాజకీయాలలో కూడా ఒక మెలుగురాయి అయినటువంటి వ్యక్తి. ఆయన ఒక సెలబ్రిటీ. అంటే ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా మనం భారతదేశంలో ఒక అగ్రపథంలో నడిపించడానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తున్నాడు. ఆయన యొక్క ఫ మామూలుగా two two zero four seven అనే ఈ యొక్క దాన్ని కూడా తీసుకొచ్చి పేదలు అంటే పేదలు లేకుండా అందరినీ ఈక్వల్గా చేసి, అంటే ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఒకసారి అనుకున్నాడంటే దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ కూడా మంచి సపోర్ట్ ఇస్తుంది కాబట్టి మాకు కూటమి ప్రభుత్వం అంటే మాకు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు అందరూ సమిష్టి నిర్ణయంతో ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది కాబట్టి మాకు బాగుందని చెప్పేసి ఈసారి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం అంటే అంత ఆషామాషి కాదు. పదకొండు సీట్లుకి పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడానికి భయపడుతున్నాడు. ఎందుకంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మేమేమన్నా మా చంద్రబాబు నాయుడు గారు కాదు ఇచ్చేది, అది ప్రజలు ఇస్తారు. మా మా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలంటే ప్రతిపక్ష హోదా మార్కెట్ యార్డ్ చైర్మన్ లేదంటే ఇంకేమైనా డైరెక్టర్ పోస్ట్ ఇవ్వాలంటే ఇప్పిస్తాడు, కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఆయనకి రైట్ లేదు. అందుకు ప్రజలు నిర్ణయిస్తేనే ఆ యొక్క హోదా వస్తుంది తప్ప ఆయన కళ్ళబల్లి మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెడుతున్నాడు అంతే తప్ప గతంలో ఐదు సంవత్సరాలు ఆయనకి అన్ని సీట్లు నూట యాభై ఒక సీట్లు ఇస్తే కూడా ఎక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేకుండా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి బీహార్లో ఒక బీహార్లో తయారు చేసి దౌర్జన్యాలు, దోపిడీలు, అత్యాచారాలు ప్రతిదీ ఇలాంటి అరాచక పర్వంలోనే ఈ యొక్క రాష్ట్రం ముగిసిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిన మా రెండు వేల ఇరవై నాలుగు నుంచి మా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ చూసినా కానీ అంటే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్ని సమపాలలో నడిపిస్తున్నాడని తెలియజేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇది నాలుగు దశాబ్దాల తర్వాత కోడుమూరులో టీడీపీ జెండా ఎగరవేసి కోడుమూరులో ప్రధానంగా వేధిస్తున్నటువంటి నీటి సమస్యను ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి కూడా ఎమ్మెల్యే హామీ ఇస్తున్నటువంటి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.